మళ్ళీ పడేసినవే నడుబెట్కి నడు అసలు నేను నేనప్పుడు గది ముట్టా మళ్ళీ అనుకున్నాం ఇంకొకసారి నాకు చెప్పకుండా ఇంట్లో ఏమైనా ముట్టినవో ఇల్లు అనుకున్నావు అవసరం అనుకున్నావు నటుబుతమైంది నడు అందరినీ నమ్మినందుకే ఇంత మోసం చేసిండ్రు ఎప్పుడే ఏ పాపం చేసినా పోయేమో గదేవుడు ఇప్పుడు మా దగ్గర ఆడుకుంటుండు అందరూ మా అనుకున్నాం ఎవరొచ్చి ఏం సాయం అడుగునా కాదన కూడా ఉన్నంతలా చేసి పెట్టినాం ఇంత చేస్తేనే గదేవుడు మా రోట్టాన్ని మట్టి కొట్టిండు ఎంత మంచి ఆయన సీమకు కూడా అపకారం చేయడు ఎవల నాపదంటే అందరికంటే ముందు పోతాడు కొంత మంచాన్ని ఎట్లా మోసం చేయాలనిపించిందో బంగారం పోయిందని బాధ కాదురా నమ్మిన ఇట్లా మోసం చేసి నన్ను తలుసుకుంటేదే మనసు వాడతలేదు అమ్మా బావా నువ్వేమని అనుకో బావా ఖచ్చితంగా ఈ దొంగతనం మీ తమ్ముడే వేసి ఉంటాడు అనిపిస్తుంది బావా ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు బావా అని నేను కన్నీ చూస్తావు ఏదైనా ఉక్కాధారం దొరకదా బావా ఏదో చేసుకోపోరా సరే బావా ఇప్పుడే ఆయన ఎంబడి పడతా పంచాయతీ ఏడదాకా వచ్చిందిరా ఈడు ఆ తమ్ముడు పెద్ద దొంగనా కొడుకులు ఈ దొంగతనం చేసి ఉంటారు ఏ ఏం మాట్లాడుతున్నావు ఏ ఒపో నమస్తేమ్మ ఎవరు నువ్వు నీ బిడ్డ ఉన్నదా నా బిడ్డ గురించి నీకెందుకు ఉత్తగానే పని ఉండే కొంచెం ఏం పని ఏ నీ బిడ్డకి చెప్తా మళ్ళా కలుపుతాను అరే బావ నువ్వు వచ్చినాయాం రా ఏందిరా ఎన్నట్టు లేదు నువ్వు గుడికి వచ్చినావు ఏంది కథ మంగళారంగారా అందుకే వచ్చిన నీకు అత సీన్ లేదురా అరే నిన్నర్స్ అన్ని చూస్తున్నా నిమిత్తేది నాకు డౌట్ కొడుతుంది నువ్వు నాయనకెలా తిరుగుతున్నావు కదరా ఏ నేనేది తిరుగుతా నీ వెనకలా లే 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 నువ్వు ఏదో దాక్కుతున్నావు చెప్పు లేదంటే నేను ఏం చేస్తున్నావు నాకే తెలిపదు రేయ్ మీ అన్న నిన్ను తొంగ అన్నాడురా ఏం మాట్లాడుతున్నావురా మా అన్న నన్ను తొంగనాడు ఏంది అవునురా రే నిజం చెప్పురా ఇది గారక అబద్ధం అని తెలవాలే ఈయన పండ పెట్టి తొక్కుతా అరే నేను ఎప్పుడన్నా అబద్ధం వాడిన్నారా మొన్న రాత్రి నన్ను పిలుచుకొని నాకు రాయసమైన అనుమానం ఉన్నది వాడే అప్పు పైసల కోసం దొంగతనం చేసి ఉంటాడు ఎందుకైనా మంచిగా నేను కన్నేసించమని చెప్పిండ్రా అవునా అవునరా అందుకే నిన్నటికి వెళ్ళి అన్ని పని నడిచి పెట్టుకుని వెనకాల పిచ్చోళ్ళకి తిరుగుతున్నా పిచ్చోడా నిన్నటికెళ్ళి నువ్వు నా వెనకాల తిరుగుడు కాదురా మొన్నటికెళ్ళి నేనే వెనకాల తిరుగుతున్నా ఆ మరి నాతోటేమో ఆ సతిగాడి పెద్ద చిల్లర నా కొడుకు వాడే దొంగతనం చేసి ఉండాలి వాడి మీద కన్నేసు ఉంచమన్నాడు అందుకే నేను అరే ఇక్కడ ఇంకొక విషయం అర్థమైనాదిరా నువ్వు నేను దొంగలు చూసినట్టు రా మా అన్న కూడా ఎప్పుడు చూసినా నిన్ను నన్ను అనుమానిస్తాడు గాని ఆ సీరు గారు ఒక్క మాట అన్నాడు మరి వాడే మంది పెట్టింటా గానీ అవును పది రోజులు మంచిగా అర్థం చేసుకున్నావాడు ఎవ్వరితోడు సీక్రెట్ గా ఫోన్ మాట్లాడుతూరా అరే మందాటప్పుడు వాడేమో తాయినట్టు యాక్టింగ్ చేసినోడు మనకేమో పుణ్ణాడు రా అరే అంతెందుకు ఆ రోజు బంగారా పోయిన రోజు ఆయనకి ఫోన్ చేసి పిలిపిద్దాం అనుకున్నాం కదా ఎన్నిసార్లు ఫోన్ చేసినప్పుడు ఒక్కసారి ఫోన్ అరే ఇంటికి వచ్చినప్పుడు భయం భయంగా ఉన్నారా అరే రావట్లేరా అంటే గజ్జ గజ్జానికి అరే బావా తప్పు చేసిన ఇట్లా భయపడతాడు ఈ సీల్ సీల్గాడ ఏదో లంజేషన్ వేసి ఉండాలే ఇంకో పని చేద్దాం రా రేపే వారి వెనకాల తిరిగి రెడ్డి హండ్రెడ్గా పట్టుకుందాం ఎల్లుండి ఊరందరిని పోగేసి పంచాయతీ పెట్టిద్దాం మరి ఎంతో నిరూపిద్దాం అరే బాజెప్తో పంచాయతీ పెట్టే కావాలి మనమేందో నిరూపించే కావాలి ఇప్పుడు వాళ్ళకి వెళ్తున్నాం ఏ యంత్రం లేకుంటే వాడు అమ్మా నేను కాలేజ్ అవుతున్న బాయ్ నానా నేను కాలేజ్ అవుతున్న బాయ్ మిస్ అయ్యి రా కొడుకు అరే ఆడేడుకోతారా అడేమన్నా సూపర్ మ్యాన్ స్పైటర్ మ్యాన్ ఇన్నే ఉంటాడు ఎత్తుకుదాంపా టీ బండి లేదే ఇప్పటి నుంచి బయట తిరగటాలు ఫోన్లో మాట్లాడటాలు ఇవన్నీ బంద్ జాబ్ వచ్చినాకనే మీ నాయనతో మాట్లాడతాను ఆయన ఒప్పుకున్నానంటేనే పెళ్లి లేకుంటే లేదు అంతే అంటే అంతా మీ ఇష్టమేనా నా ఇష్టంతో పని లేదా మధ్యలో నేమన్నా హౌలేదా అన్నా నేను అట్లా లేదే చూడు అరే బండి మన సీనియర్ బండి కదరా అరే ఖచ్చితంగా బండి బండిరా వాడు ఇన్ని అని ఉంటాడు ఆగురా వాడు వచ్చేదా కాదు అవన్నీ కాదు కానీ అచ్చేటప్పుడు జిలేబీ తెచ్చినాం కదా ఎడవేటినా నీ బ్యాగ్ లో ఉంటుంది చూడు చూసినా లేదు అబ్బా పైన బండిలో మర్చిపోయినా కావచ్చు పోయి తీసుకురాపోయేటప్పుడు లేదే పోయి తీస్కర పో ఇంత తింటది ఎప్పుడు చూడు ఏదో ఒకటి తింటానే ఉండాలన్నా నమ్లి నమ్లి దౌడలు నొస్తలేవా నీకు ప్లీజ్ ప్లీజ్ పోయి తీసుకురా తీస్కర పో సారీ సారీ ఏదో ఒకటి తీస్తా టెస్తా ఎప్పుడు జోడు తిని తిండి వాలనే రాయయా మీరు ఇక్కడ ఏం చేస్తారు మామా షాక్ అయినావు కదరా ఇదేందిరా ముందు ముందు ఇంకా షాకులు తింటావు ఆ రోజులు మా అందరు పిచ్చోదం చేసినావు కదరా నేను ఈ ఆటలు తాగాయరా ఎక్కడ దాచినావు సూపర్ దుప్ప దాసిందా నేనేం దాసిన మామా ఇంకెన్ని కథలు పడతావురా మాకు మొత్తం తెలిసిపోయింది తెలిసి ఏం తెలిసింది మామాస్టాండ్ మీరు ఏం మాట్లాడుతున్నా నాకు ఏం అర్థం లేదు మామా నేను ఇంపార్టెంట్ పని మీద వచ్చినా మీరు పోరి సాయంత్రం నేను వచ్చినాక మాట్లాడతావు సరేనా పోవాలా మేమేడికి పోవాలి

కొట్టండి కావాలంటే నరికి ఈ సంపి బొంద పెట్టేసేయండి కానీ లోపల మాత్రం మొక్కరు మామా దండం పెడతా కాళ్ళు మొక్తా వద్దు వద్దు నా మాట వద్దే ప్లీజ్ సారీ మామ సారీ మామ వద్దు మామా వద్దు వద్దు వద్దే వద్దు మామా వద్దు అని చెప్తున్నా కదా వద్దు వద్దే అరే

ម៉ាវីកអូហ្វា విషయమ్మ బావ తెలిసిందనుకో గుండె సత్తర్రా ఇందు మూలంగా గ్రామ ప్రజలందరికి తెలియనిది ఏమనగా రాములు తమ్ముడు బామర్ది రాముల మీద పంచాయతీ పెట్టి ఊరందరినీ పిలుస్తున్నాడు హో